రేవంత్ రెడ్డి గారు నిన్న పాలమూరు జిల్లాలో ఒక సభలో మాట్లాడుతూ రైతుల 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 లోపల అమలు చేస్తాము, మమ్మల్ని నమ్మండి, కనికరించండి, ఓట్లేయండి అని చెప్పి వారు కేవలము ఓట్ల కోసం మరొకసారి ప్రజలను మోసం చేయడానికి నిన్న వారు మాట్లాడారు. 2 లక్షల రైతు రుణమాఫీ ఏకకాలంలో డిసెంబర్ 9 సోనియా గాంధీ గారి పుట్టినరోజు పురస్కరించుకొని మరి ఆ రోజు రైతుల రుణమాఫీ చేస్తాం, రైతు భరోసా 15 రూపాయలు 50 రూపాయలు ఇస్తామని, వడ్ల మీద బోనస్ 500 రూపాయలు ప్రకటిస్తామని ఇక అబద్ధాలు చెబుతూ ప్రజలను మోసం చేసేదానికి మరో పాచిక కాంగ్రెస్ పట్ల రైతులు ఇవాళ ఆగ్రహంతో ఇవాళ బోనస్ ఇవ్వలేదు, ఇవాళ వచ్చే సీజన్ కు మళ్ళీ బోనస్ ప్రకటిస్తాం అంటే మీది వాయిదాల ప్రభుత్వమా? అంటే ఇవాళ రైతులు ఆత్మహత్యలు చేసుకోలేదని చెప్పి మీ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏదైతే చినుక పలుకులు పలుకుతున్నారో, మరి రైతు స్వరాజ్ వేదిక చాలా స్పష్టంగా మరి 60 మంది పైగా చనిపోయారు. రైతులు ఈ లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలి? మీరు బీఆర్ఎస్ మాదిరిగానే మాటల గారడితో కాలం వెలిబుచ్చుకుంటూ ఈ రకంగా ఫక్తు రాజకీయం. కాంగ్రెస్ అంటేనే పచ్చి అబద్ధాలు, మోసము, కుట్రలు, కుతంత్రాలు, ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్ రాజకీయం. కాంగ్రెస్ అంటే కరప్షన్, కన్నింగ్, కాన్స్పిరేషన్, దాంతోపాటు కన్ఫ్యూజ్ చేయడం. ఇది మీకు వెన్నెతో పుట్టిన విద్య తప్పితే ఇతరత్ర కాదు. తెలంగాణ ప్రజలు ఇవాళ నమ్మి మోసపోవడానికి సిద్ధంగా లేరు.